ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాలలో దారుణ హత్య జరిగింది. శుక్రవారం రాత్రి రజికపేటకు చెందిన నీలపు వీరయ్య అనే యువకుణ్ణి కత్తులతో నరికి హత్య చేశారు. ఈ విషయంపై దుగ్గిరాల పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యుల ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు విచారణ జరిపి సంఘటన స్థలాన్ని పరిశీలించారు. మృతుడు వీరయ్యకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ విషయంపై శనివారం రూరల్ ఇన్ఛార్జ్ సిఐ వీరాస్వామి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
7/11/25 సాయంత్రం 7 గంటల సమయంలో నీలపు వీరబాబు అనే అతను ఇంట్లో ఉండగా నీలం నవీన్ అనే అతను డిసీజ్డ్ ఇంటికి వచ్చి నాకు 3000 కావాలి కోళ్ళు తెచ్చుకోవటానికి అని మనీ అడుగుతాడు. మనీ అడిగినప్పుడు నా దగ్గర లేవు మనీ, ఇంట్లో మాలేసుకున్నారు, అయినా ఈ టైంలో నువ్వు తాగి ఎందుకు ఇంటికి వచ్చావని ఇద్దరు గొడవ పడతారు. గొడవ పడిన దగ్గర నుంచి అతను పంపించేస్తారు. మరలా సెంటర్కి వెళ్ళిన తర్వాత ఆ డిసీజ్డ్ తోటి నీలం వేణుబాబు నవీన్ అనే అతను గొడవ పడతాడు. గొడవ పడిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డిసీజ్డ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ నీలం నవీన్ అనే అతను వాళ్ళ బావ అనేటువంటి అత్తిలి గోపాలకృష్ణకి ఫోన్ చేసి పిలిపించుకుంటాడు. అదే సమయంలో డిసీజ్డ్ అయిన వీరబాబు వాళ్ళ మదర్ని ఎక్కించుకుని ఆర్ఎంపీ డాక్టర్కి దగ్గరికి వెళ్తాడు. అదే టైంలో నీలం నవీన్ అనే అతను అత్తిలి గోపాలకృష్ణ అనే అతను వెహికల్ మీద వచ్చి ఒక కత్తి తీసుకొని ఇతన్ని ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ ముందే కత్తితో నరికి చంపడం జరుగుతుంది. దానిలో భాగంగా డిసీజ్ యొక్క భార్య అయినటువంటి నీలపు వెంకటలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు. లేదండి, సీన్ ఆఫ్ అఫెన్స్లో మాత్రం క్లియర్ కట్గా ఉన్నది ఇద్దరే. ఇందులో మిగతాది కేసు కట్టి కేసులో దర్యాప్తులో విచారణలో తెలుస్తుంది.
సార్, వీరిరువురు బంధువులా లేకపోతే బయట వ్యక్తులా?
వరుసకు అతను ఫ్రెండ్ అవుతాడండి. బావా బావా అని పిలుస్తుంటాడు. 1 ఇయర్ నుంచి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది. అదేం లేదండి, ఈ సడన్ ప్రొవకేషన్లో మత్తులో ఉండి ఇతను తాగున్న నిషా మీద జరిగిన విషయం తప్పితే వీళ్ళిద్దరు ప్రతి శనివారం కోళ్లకు సంబంధించి నవీన్ అనే ఇతను 3000 ఇతను డబ్బులు అడుగుతుంటాడు. సండే రోజు చికెన్ కొట్టుకొని ఇతను ఆ డబ్బులు మళ్ళీ సంపాదించి తిరిగి డిసీజ్కి ఇస్తూ ఉంటాడు. మా దగ్గర అయితే పోలీస్ స్టేషన్ రికార్డు కూడా పరిశీలించడం జరిగింది. దానిలో చనిపోయిన అతని మీద ఎలాంటి కేసులు లేవు, చంపిన వాళ్ళ ముద్దాయిల మీద కూడా ఎలాంటి కేసులు నమోదు చేయలేదు.
డబ్బులు ఇప్పిమన్నాడు. మా ఆయన ఫస్ట్ దొరికితే ఇప్పిస్తాలే అన్నాడు. వేరే వాళ్ళని అడిగాడు కూడా. అంతకుముందు ఇప్పిస్తే బాగానే కట్టాడు. ఇప్పుడు రూపీ లేదని చెప్పి ఈ వర్జన్ ఖర్చు కట్టి 10 మందిని పిలిపించుకొని అలా చేశాడండి.
వాళ్ళు ఎటువంటి
రౌడీ షీటర్లేనండి, రౌడీ షీటర్లే. రౌడీ షీటర్లు కాబట్టి అందరూ సంతకాలు చేయడానికి భయపడుతున్నారండి. ప్రాణ భయం అందరికీ ఉంటుందిగా, వాళ్ళందరూ భయపడుతుంది. అందుకే మరి నాకు న్యాయం ఎలా జరిగిద్దండి?
వాళ్ళు ఎక్కడోళ్ళమ్మా? సొంత ఊరోళ్ళేనా బయట ఎక్కడి నుంచి వచ్చారు?
చింతలపూడోళ్ళండి వాళ్ళు.
ఎంతమంది వచ్చి ఉంటారమ్మా సుమారు? ఎవరైనా చూసారా దారుణ?
10 మంది వచ్చారంటండి. మా అత్తయ్య చూసింది. మా అత్తయ్యని కూడా పొడవబోయారంట.
ఆమెను కూడా చంపబోయారు.
ఆమెను కూడా చంపబోయారండి.
అయితే అక్కడ వాళ్ళు ఒకళ్ళు గట్టిగా పట్టుకొని లోపలికి లాగి తలుపులు వేసేసారంట.
ఆవిడ ఒకరు లాక్కొని ఆర్ఎంపీ డాక్టర్ గారి కాడికి వెళ్ళింది ఇంజక్షన్ చేయించుకోవడానికి. అక్కడికి వెళ్ళిన వాళ్ళని బండి కూడా స్టాండ్ ఎగతలకే తన్ని అవర్జన్ మీద కూర్చొని మెడకాయ కోసారంటండి.
మొత్తం ఎంతమంది వచ్చారమ్మా?
10 మంది వచ్చారంటండి. ఆ అబ్బాయి ఇక్కడ చికెన్ కొట్టులో చేస్తాడండి.
వాళ్ళ పేర్లు కానీ
చింతలపూడి అబ్బాయి వచ్చి ఇక్కడ చికెన్ కొట్టులో చేస్తాడు.
ఇంకా వేరే పేర్లు ఏమైనా ఉన్నాయమ్మా?
ఆ అబ్బాయి పేరు నవీన్ అండి.
వాళ్ళ ఇంకా వేరే వాళ్ళ పేర్లు ఎవరన్నా తెలుసా మీకు?
తెలీదండి.
అంటే మీకు ఎంతకాలంగా ఈ గ్రామంలో ఉంటున్నారు? ఎంతకాలంగా ఇలా మీరు వడ్డీలకి సహాయం చేస్తారు?
మా ఆయనది ఈ ఊరేనండి పుట్టింది.
అంతకుముందు ఏం చేయలేదండి. ఆ అబ్బాయి టాపీ పని చేసుకునేవాడు. ఆ అబ్బాయికి ఆరోగ్యం బాగోక ఇప్పుడు కొంచెం ఏదో ఇళ్ళ ప్లాట్లు అమ్మటం అట్లాంటి ఏదో కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు 2 రోజుల పాటు నిర్వహిస్తున్న టీచ్ టూల్ రీప్లేస్మెంట్ శిక్షణా తరగతులు శనివారంతో ముగిశాయి. మొత్తం 16 మంది ఉపాధ్యాయులకు శిక్షణ పొందారు. ఈ కార్యక్రమంలో వెన్యూ డైరెక్టర్, మండల విద్యాశాఖ అధికారి లక్ష్మీనారాయణ, రిసోర్స్ పర్సన్స్ ఉన్నం ప్రసాద్, జిల్లా కోఆర్డినేటర్ తోట వీరయ్య, రేవేంద్రపాడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ, కృష్ణ మాట్లాడారు.
ఈ నెల 7, 8 తారీఖుల్లో టీచ్ టూల్పై అనగా ఈ పాఠశాలల్లో జరిగే పాఠ్యాంశాల బోధనా తీరు పరిశీలించడానికి, అబ్జర్వర్స్కి అవగాహన కల్పించడానికి 2 రోజుల శిక్షణ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుల్లో బోధన మెళకువలు ఎలా ఉన్నాయని అబ్జర్వ్ చేసి మరి యాప్లో పొందుపరిచే కార్యక్రమం ఇది. వరల్డ్ బ్యాంక్ అనుబంధంతో చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం. 2 రోజుల కార్యక్రమం ఈ సందర్భంగా ముగిసింది.
మండల లెవెల్లో ఈరోజు 7, 8 తారీఖుల్లో 18 మంది ఉపాధ్యాయులకి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో శిక్షణ పొందిన ఉపాధ్యాయులందరికీ మళ్ళీ రీఫ్రెష్గా టీచ్ టూల్ మీద ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. MEO 2 Lakshminarayana గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది. దీనికి ఇద్దరు ఆర్పీలు ఇద్దరు వచ్చి ఉన్నారు. ఉన్నో ప్రసాద్ గారు, చలపతిరావు గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు చక్కగా మా అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో చక్కగా బోధన జరిగింది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత దీనివల్ల ఉపాధ్యాయుడు దాని యొక్క కొత్త స్కిల్స్ నేర్చుకుంటానికి, డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది టీచ్ టూల్ కార్యక్రమం. తర్వాత విద్యార్థులు కూడా లెసన్ అర్థం చేసుకోవడానికి సులువు పద్ధతుల్లో మెలకువల్లో విద్యార్థులకి చాలా చక్కగా అర్థమవుతుందని భావిస్తున్నాం. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా గతంలో కూడా రాబోయే రోజుల్లో కూడా గవర్నమెంట్ వారు ఉపాధ్యాయులకు అందించి విద్యార్థుల భవిష్యత్తుకి చక్కగా తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాం. మరి ఈ టీచ్ టూల్ కార్యక్రమంలో కూడా మిగిలిన ఉపాధ్యాయులందరూ అబ్జర్వ్ చేసి ఆ ఉపాధ్యాయులకి కొన్ని సూచనలు చేయటం వల్ల వాళ్ళ యొక్క మెరుగైన బోధనని సహకరిస్తుందని భావిస్తున్నాం. మరి విజయవంతంగా ఈ 2 రోజులు ముగించి లక్ష్మీనారాయణ గారి MEO 2 గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, తర్వాత ఆర్పీలుగా పనిచేసిన ప్రసాదరావు గారికి, చలపతిరావు గారికి కూడా ఈ శిక్షణా కార్యక్రమం చక్కగా నిర్వహించి మాకు అర్థమయ్యే రీతిలో చెప్పినందుకు వారికి కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి మేము కూడా వెళ్ళి ఆ స్కూళ్ళకి వెళ్ళి టీచర్స్ అందరినీ అబ్జర్వ్ చేసి వాళ్ళ యొక్క విద్యా బోధనని మెరుగుపరచ.